ఈ జ్యేష్ఠ మాసంలో రవికుజుల యొక్క ఆరాధన ద్వారా విశేషమైన ఫలితాలు మనందరికీ సంప్రాప్తిస్తాయి. దీర్ఘకాలికమైనటువంటి సమస్యల నుండి ఉపశమనం పొందగలుగుతారు. రుణబాధలు ఎక్కువగా ఉండి ఎన్నో సంవత్సరాలుగా రుణాలు పెరగడమే తప్పించి ఆ రుణాలను తీర్చే మార్గం కానీ ఆదాయం కానీ మన చేతికి అందకుండా ఇబ్బందులు పడుతున్న వారు ఈ మాసంలో రవికుజుల యొక్క ఆరాధన చేయగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ప్రధానంగా నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని ఆవు పాలతో రవిగ్రహానికి, కుజగ్రహానికి పంతులుగారితో మంత్రాలు చదివించుకుంటూ అభిషేకం జరిపించండి. ఆ తదుపరి దాన ధర్మాది కార్యక్రమాలు చేయగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. గోధుమ రవ్వతో ప్రసాదం తయారు చేసి శివాలయంలో స్వామివారికి నివేదించి ఆ తదుపరి పది మందికి పంచండి. తద్వారా అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ఎన్నో సంవత్సరాలుగా కోర్టు వ్యవహారాది తీర్పులు, దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలు, రుణబాధలు అధికంగా ఉన్నప్పుడు రుణ విమోచక అంగారక స్తోత్రం ప్రతిరోజు చదవండి. అంగారక జప సహిత అంగారక పాష్పత హోమాన్ని జరిపించండి. karkataka రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఊహించనటువంటి ధనలాభాన్ని అందుకోగలుగుతారు. ఎప్పుడో చేసినటువంటి రుణాన్ని తీర్చవలసినటువంటి పరిస్థితులకు గాను కొన్ని కొత్త రుణాలు చేయనవసరం లేకుండా కొంతమంది అండదండగా నిలబడటం, ఎప్పుడో మీరు దాచినటువంటి ధనాన్ని వాళ్ళు తిరిగి మీకు ఇవ్వటం అనేది మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. నూతన వ్యాపారానికి తగినటువంటి పెట్టుబడులు లేక ప్రస్తుతానికి విరమించుకునే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగరీత్యా చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామి సలహాలు సూచనల మేరకు నూతన కార్యక్రమాలను ప్రారంభించగలుగుతారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. విదేశాలు వెళ్ళాలని చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. విదేశాలలో ఉన్న వారికి మాత్రం కాస్తంత చేదు అనుభవాలు ఏర్పడటం, మిశ్రమ ఫలితాలు అనేవి ఉంటాయి. పెట్టినటువంటి అప్లికేషన్లు కొన్ని టెక్నికల్ ఎర్రర్స్ వలన రిజెక్ట్ చేయబడడం అనేది జరుగుతుంది. మళ్ళీ రీఅప్లికేషన్స్ చేసే విధంగా పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. స్నేహితుల్లో శత్రువులు ఎవరనేది సుస్పష్టంగా అవగతమవుతుంది. ధనరూపేణ వాళ్ళు తీసుకున్నటువంటి సహాయాన్ని తిరిగి తీసుకొచ్చుకోవాలని చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఏదో ఫ్రెండ్షిప్ లో ఉన్నారు, వాళ్ళు అడిగారు, మీరు ఇచ్చారు, మళ్ళీ ఇదే ఫ్రెండ్షిప్ కొన్నాళ్ళు కంటిన్యూ చేస్తూ వాళ్ళ దగ్గర మీ డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి తిరిగి తెచ్చుకోవాలని మీరేవో ప్రయత్నాలు చేస్తారు. కానీ వాటి ద్వారా ఏ ఉపయోగం ఉండదు. మరి కొన్నాళ్ళు ఆగితే ఇంకాస్త ఇబ్బందే తప్పించి ఏ మాత్రం ప్రయోజనం ఉండదు. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలతో సతమతం అవుతారు. తగు జాగ్రత్తలు పాటించండి. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఇతరులు మీకు ఇస్తున్నటువంటి సలహాలను ఖచ్చితంగా వ్యతిరేకించద్దు. నచ్చినా నచ్చకపోయినా వాళ్ళు చెప్పే అంశాల గురించి వినే ప్రయత్నం చేయండి. తర్వాత నిర్ణయం తీసుకోండి. అంతేగాని వినకుండానే మీరు తొందరపాటుతనంతో వాళ్ళ మాటలను ఖండించే విధంగా మాత్రం ఏమీ చెయ్యొద్దు. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య నాలుగు. ప్రతిరోజు అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో నిత్య దీపారాధన జరిపించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి అష్టమూలిక గుగ్గిలంతో ధూపం వేయండి. సర్వరక్ష చూర్ణము, సర్పదోష నివారణ చూర్ణంతో స్నానం ఆచరించండి. ప్రత్యేకించి వ్యక్తిగత జాతకంలో సర్పదోషాలు ఏర్పడినప్పుడు కుజగ్రహం షష్టమ స్థానం, సప్తమ స్థానం, అష్టమ వ్యయ స్థానాలలో ఉన్నవారు ఈ యొక్క పరిహారాన్ని ఎప్పుడూ చేసుకోవచ్చు. ఇందులో ఇబ్బంది ఏమీ లేదు. ప్రత్యేకించి ఈ గ్రహ సంబంధమైనటువంటి సమస్యలు ఎక్కువగా ఉన్నవారు, ఆనుకూల్యత లేక అవస్థపడుతున్న వారు ప్రతిరోజు సర్వరక్ష చూర్ణము, సర్పదోష నివారణ చూర్ణాన్ని కలిపి స్నానం ఆచరించండి. తద్వారా విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి. స్త్రీలు శక్తి డాలర్ని ధరించండి. పురుషులు మాత్రమే సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించాలి. ఈ విషయాన్ని గ్రహించండి.